హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఈరోజు ఏంటి అంటే, ఈరోజు ఒక స్పెషల్ వీడియో తోటి మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈరోజు వీడియోలో నేను ఏ రెసిపీ కూడా చేసి చూపించట్లేదు. అయితే ఈరోజు వీడియో ఏంటి అంటే, మనం ఏ రెసిపీ చేసినా సరే, ఏ వంట చేసినా సరే, ఏ కూర చేసినా సరే, ఏ పచ్చడి చేసినా సరే అది రుచిగా కుదరాలంటే కొన్ని బేసిక్ వంటగదికి సంబంధించిన టిప్స్ అనేది ఈ రోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. అబ్బా మా అమ్మమ్మ చేసేది ఎంత బాగుంటుందో, అబ్బా మా నాయనమ్మ చేసేది చాలా అంటే చాలా బాగుంటుంది, ఏంటో నేను ఎంత బాగా వంట చేసినా సరే మా అమ్మలాగా కుదరట్లేదు అనుకునే వాళ్ళు వాళ్ళ వంట అయితే రుచిగా ఎందుకు కుదురుతుందో, మీ వంట ఎందుకు రుచిగా కుదరట్లేదో అనేది ఈ రోజు వీడియోలో నేను తేడా చెప్తాను. ఈ కొన్ని టిప్స్ అనేది ఈ రోజు వీడియోలో షేర్ చేసుకుంటానండి. ఈ టిప్స్ కనుక మీరు ఫాలో అయినట్లయితే మీ అమ్మ కంటే కూడా, మీ అమ్మమ్మ కంటే కూడా, మీ నాయనమ్మ కంటే కూడా మీరు చాలా బాగా వంట చేయగలుగుతారు. మీరు ఏది వండినా సరే, మీ పెరట్లో ఉన్న పచ్చగడ్డి తెచ్చి కూర వండినా సరే అది అమృతంలాగా కుదిరిపోవాలన్నమాట. ఆ టిప్స్ ఏంటనేది ఈ రోజు వీడియోలో షేర్ చేసుకుంటాను. ఈ టిప్స్ ఫాలో అయితే మీరు ఏ వంట చేసినా సరే, మీరు కళ్ళు మూసుకుని కూర వండినా సరే అది రుచిగా కుదిరిపోతుంది. ఈ వీడియోలో ఉన్న ప్రతి టిప్ కూడా ఇంపార్టెంట్ టిప్ అనమాట. ప్రతి టిప్ కూడా మీ వంటని మీరు మెరుగుపరచుకోవడానికి, మీరు ఏది వండినా రుచిగా కుదరటానికి ఉపయోగపడుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మీరు అబ్బా వంట దగ్గర నుంచి ఆహా వంట, మీరు వంట చేస్తే సూపర్ అనేలాగా మీ వంట కుదిరిపోతుంది అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? మరి మీరు ఏ కూర వండినా సరే మీ అమ్మలాగా అమ్మమ్మలాగా రుచిగా కుదరాలంటే ఏం చేయాలంటే, ఫస్ట్ వచ్చేసి మనం కూరకి వాడే ఆయిల్. ఫస్ట్ మనం కూర వండటానికి ఏం చేస్తాము, ఫస్ట్ ఆయిల్ వాడతాం. మనం వాడే ఆయిల్ ఏదై ఉండాలి అంటే, మనం వీలైతే మన అమ్మలు అమ్మమ్మలు ఎక్కువగా ఒకటే నూనె వాడేవాళ్ళు అంటే ఆ రోజుల్లో ఎక్కువగా శనగ నూనె ఉండేది. అది కూడా వాళ్ళు గానుగ దగ్గర పట్టించుకొచ్చేవాళ్ళు అనమాట. అంటే ఫస్ట్ ఫస్ట్ కూరకు వాడే ఆయిలే క్వాలిటీ ఉంది, వాళ్ళు వాడే ఆయిల్లో క్వాలిటీ ఉంది, సో కూర టేస్టీగా కుదురుతుంది. ఇప్పుడు మనకి ఎన్ని రకాల ఆయిల్స్ వచ్చేసాయి, ఏది వాడతామో తెలీదు. షాప్లో ఏదో ఒకటి తెచ్చుకుంటాము, గవకన అన్నిటికీ అదే రకం వాడతాము. అలా కాకుండా మీరు కూరలు నాన్ వెజ్ కర్రీస్ కానీ పచ్చళ్ళు కానీ ఏ కూర అయినా సరే ఎక్కువగా కూర రుచిగా కుదరాలంటే మీరు కూడా శనగ నూనె వాడటానికి మీరు కూడా ఇలా శనగ నూనె తెచ్చుకుని వాడటానికి ట్రై చేయండి. గ్రౌండ్ నట్ ఆయిల్ వాడండి. కూర అయినా పచ్చడైనా మెయిన్గా నాన్ వెజ్ రెసిపీస్ ఏవైనా సరే రుచిగా కుదరాలంటే ఫస్ట్ ఆయిల్ వచ్చేసి గ్రౌండ్ నట్ ఆయిల్ వాడండి. కొంతమంది ఇప్పటి రోజుల్లో గ్రౌండ్ నట్ ఆయిల్ వాడటానికి అంతగా ఇష్టపడట్లేదు. కొంతమంది ఫ్యాట్ అంటారు, కొంతమంది ఏదో ఏదో వాళ్ళ కారణాలు వాళ్ళకి. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే నాన్ వెజ్ రెసిపీస్ ఏవైనా సరే గ్రౌండ్ నట్ ఆయిల్ వాడండి. వెజ్ కర్రీస్ ఏవైనా సరే సన్ఫ్లవర్ ఆయిల్ వాడండి. అప్పుడు వెజ్ కర్రీస్కి సన్ఫ్లవర్ ఆయిల్ వాడినా బాగానే ఉంటుంది. అలాగే డీప్ ఫ్రై ఐటమ్స్ కూడా సన్ఫ్లవర్ ఆయిల్ బాగుంటుంది.
పూరి, చపాతీ, బ్రేక్ఫాస్ట్ రెసిపీస్లో కూడా సన్ఫ్లవర్ ఆయిల్ వాడచ్చు. కానీ కొన్ని నాన్ వెజ్ రెసిపీసు, పచ్చళ్ళు, నిల్వ పచ్చళ్ళు ఇవి మాత్రం శనగ నూనె వాడితేనే రుచిగా ఉంటుందన్నమాట. ఫస్ట్ ఆయిల్ మీకు తేడా తెలిసిపోయింది కదా. మనం ఏ కర్రీస్కి ఏ ఏ రెసిపీస్కి ఎలాంటి ఆయిల్ వాడాలో తెలుసుకున్నాం కదా. ఇది కూరలో రుచిని పెంచడానికి ఒక 10% ఉపయోగపడుతుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనం వాడే కూరగాయలు. నెక్స్ట్ ఏంటి, మనం వాడే కూరగాయలు. కూరగాయలు ఎప్పుడైనా సరే ఫ్రెష్ కూరగాయలు ఉంటే కూర రుచిగా కుదురుతుంది అనమాట. మీరు ఎప్పుడైనా సరే అప్పటికప్పుడు మన పెరట్లో కాసిన వంకాయలతోటో బీరకాయలతోటో కూర వండి చూడండి, అది ఎంత రుచిగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ ఫ్రెష్నెస్ అనేది మనకి అప్పటికప్పుడు తెలిసిపోతుంది అనమాట. మనం ఇప్పుడు ఏం చేస్తున్నాము, ఒక మార్కెట్కి వెళ్ళి ఒక వారానికో 10 రోజులకో 15 రోజులకో కూరగాయలు తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని అవి ఎప్పుడు ఏ రకం కావాలనుకుంటే ఆ రకం తీసి కూరగాయలు వండుతున్నాం. కూర అయితే వండుకుంటున్నాం కానీ అక్కడ టేస్ట్ అనేది అక్కడే మిస్ అవుతుంది అనమాట. అక్కడ ఫ్రెష్నెస్ లేదు, అక్కడ కూర వెజిటబుల్ దాని ఒరిజినాలిటీని కోల్పోతుంది ఆల్రెడీ. మనం మరి ఏం చేస్తామండి, ఈ బిజీ లైఫ్ స్టైల్లో రోజు మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవాలంటే కుదరదు కదా అంటే కుదరని మాట నిజమే. అప్పుడు కుదిరిన వాళ్ళు ఎప్పటికప్పుడు ఫ్రెష్ కూరగాయలతోటి వంట చేసుకోవడానికి ట్రై చేయండి. కుదరని వాళ్ళు జస్ట్ 2-3 డేస్కి మాత్రమే కూరగాయలు తెచ్చుకోండి, అంతేకాని ఒక 10 రోజులకి 15 రోజులకి కూరగాయలు తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి వాటితో కూర వండితే మీకు కూర అంత రుచిగా కుదరదు. మీరు ఎంత ట్రై చేసినా సరే మీ అమ్మలు అమ్మమ్మలకు మళ్ళీ కూర అయితే రుచిగా కుదరదు. అర్థమైంది కదా? కూరగాయలు ఫ్రెష్గా ఉండేలాగా చూసుకోండి. ఫస్ట్ టిప్ వచ్చేసి ఆయిల్. మనం కూర వండటం స్టార్ట్ చేయడానికి ఫస్ట్ ఆయిల్ వేస్తాము. ఆయిల్ ఏ ఆయిల్ వాడాలో చూసుకున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి కూరగాయలు, ఫ్రెష్ కూరగాయలు వాడండి. మీరు ఏ కూర వండినా సరే రుచిగా కుదురుతుంది. ఒక 10 రోజులకి 15 రోజులకి కూరగాయలు తెచ్చి ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టొద్దండి. అది ఆరోగ్యానికి అంత మంచిది కాదు, అలాగే మీరు వండే కూర కూడా అంత రుచిగా కుదరదు అనమాట. ఫ్రెష్ కూరగాయలు వాడటానికి ట్రై చేయండి, మీ కూర రుచిని పెంచుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి తాలింపు పెడతాం. ఒక్కో కూరకి ఒక్కోలాగా తాలింపు పెట్టాలి. ఏ కూరకి ఎలా తాలింపు పెట్టాలో తెలుసుకుంటే ఆ కూర అనేది రుచిగా కుదురుతుంది. ఈ తాలింపు విషయం అనేది మనం నెక్స్ట్ ఇంకో వీడియోలో చెప్పుకుందాము. అండ్ నెక్స్ట్ కూరలో వాడే కారం ఉంటుంది చూసారా, ఈ కారం అనేది కూర రుచిని 20-30% వరకు తేడా చూపుతుంది. మనం గబగబా షాప్లో ఏదో ఒక కారం కొనుక్కొచ్చేసి అన్ని కూరల్లోకి అదే కారం వాడేస్తాం. అస్సలు చాలా అంటే చాలా పొరపాటు అండి. కూర రుచిని పెంచాలంటే వెజ్ కూరగాయలన్నింటిలో కూడా మసాలా కారం అంటారు కొంతమంది, గుంటూరు జిల్లా వాళ్ళైతే సాంబార్ కారం అంటారు, కొంతమంది దీన్నే కూర కారం అని కూడా అంటారు. వెజిటబుల్ కర్రీస్కి వేటికైనా సరే ఈ మసాలా కారం వాడితే, ఈ సాంబార్ కారం వాడితేనే కూర రుచిగా ఉంటుందన్నమాట. మన అమ్మలు అమ్మమ్మలు ఏం చేసేవాళ్ళంటే వేసవకాలంలో మంచి క్వాలిటీ ఉన్న ఎండుమిరపకాయలు కొనుక్కొచ్చి వాటిని ఎండబెట్టి అందులోకి ధనియాలు, వెల్లుల్లిపాయలు, మెంతులు, ఆవాలు, ఉప్పు, కరివేపాకు వీటన్నిటిని ఎంతెంత క్వాంటిటీలో వాడాలో అంత క్వాంటిటీలో వేసి చక్కగా వేయించి వీటిని మిల్లు పట్టించి తర్వాత ఆయిల్, ఈ కారం కలర్ అనేది తగ్గకుండా ఉండటానికి కొద్దిగా ఆయిల్ కలిపి గట్టిగా ఒక గాజు సీసాలోనో ఒక జాడీలోనో గట్టిగా నొక్కి స్టోర్ చేసుకుని సంవత్సరం అంతా వాడేవాడు అనమాట. ఈ కారం వాడటం వల్ల కూర రుచి పెరుగుతుంది. మనం కొనుక్కొచ్చిన కారం అంత ఒరిజినల్గా ఉండదండి. వాళ్ళు వాడే ఎండుమిరపకాయలు కూడా అంత క్వాలిటీ ఉండవు. అలాంటి కారం వాడటం వల్ల కూడా కూర రుచి అనేది తగ్గిపోతుంది. మనం వాడే సంవత్సరానికి ఒక్కసారి వేసవికాలంలో మంచిగా కొత్త మిరపకాయలు వస్తాయి. ఆ రోజుల్లో కనుక కూర మీరు సంవత్సరానికి సరిపాను కేజీయో 2 కేజీలో ఎండుమిరపకాయలు కొనుక్కుని వాటిని చక్కగా ఎండబెట్టుకుని ఈ దినుసులన్నీ వేసి కారం పట్టించుకుంటే కనుక మీకు సంవత్సరం అంతా వస్తుంది, కూర రుచిగా ఉంటుందన్నమాట. వెజ్ కర్రీస్ ఏవైనా రుచిగా కుదరాలంటే ఏం వాడాలి? సంబార్ కారం వాడాలన్నమాట. పేరు ఏదైనా సరే, కొంతమంది మసాలా కారం అంటారు, కొంతమంది కూర కారం అంటారు. పేరు ఏదైనా సరే కూర రుచిగా కుదరాలంటే సంబార్ కారం వాడాలి. వెజిటబుల్ కర్రీస్కి ఏవైనా సరే సంబార్ కారం అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి గొడ్డు కారం అంటారు, లేదంటే ఒట్టి మిర్చి పౌడర్ అనమాట. మంచి క్వాలిటీ ఉన్న ఎండుమిరపకాయలను ఎండబెట్టి ముప్పావు వంతు ఎండుమిరపకాయలతోటి ఈ సంబార్ కారం పట్టిస్తారు. ఒక పావు వంతు ఎండుమిరపకాయల్ని ఇలా ఒట్టి పౌడర్, ఇందులో ఏమి కలపమండి, ఒట్టి ఎండుమిరపకాయలే మిల్లు పట్టించి పొడి చేసుకుంది. దీన్ని కూడా ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మీరు నాన్ వెజ్ కర్రీస్ అన్నిటికీ కూడా ఈ కారం వాడితేనే కూర మంచి కలర్గా ఉంటుంది, మంచి టేస్ట్గా ఉంటుంది అనమాట. నాన్ వెజ్ కర్రీస్లోకి సంబార్ కారం వేస్తే అంత రుచి ఉండదండి. ఈ కారం ఒట్టి మిర్చి పౌడర్ అనమాట. కొంతమంది గొడ్డు కారం అంటారు, ఒట్టి కారం పొడి అనమాట. ఈ మిర్చి పౌడర్ వాడితేనే నాన్ వెజ్ కర్రీ మంచి కలర్ తోటి మంచి రుచిగా ఉంటుంది అనమాట. అలాగే మీరు సంవత్సరం మొత్తంలో ఎప్పుడైనా పచ్చళ్ళు పట్టుకున్నా కూడా ఈ కారమే వాడుకోవచ్చు అనమాట. ఏ నిల్వ పచ్చడి పట్టుకున్నా ఈ కారమే వాడుకోవచ్చు అనమాట. నిల్వ పచ్చళ్ళు కూడా ఈ కారమే వాడాలి, మంచి రుచిగా ఉంటుంది పచ్చళ్ళు కూడా. అండ్ థర్డ్ టిప్ వచ్చేసి మనం ఫస్ట్ ఆయిల్, నెక్స్ట్ కూరగాయలు, అండ్ నెక్స్ట్ వచ్చేసి కారం కూడా చెప్పుకున్నాము. అండ్ ఫోర్త్ టిప్ వచ్చేసి కూరలో వాడే ఉప్పు ఉంది చూసారా. ఈ ఉప్పు కూడా అన్ని కూరల్లోకి సహజంగా అందరూ సాల్ట్ ఒకటి కొనుక్కొచ్చుకొని సాల్టే వాడేస్తూ ఉంటారండి. సాల్ట్ వాడటం వల్ల కూర రుచి చాలా వరకు తేడా ఉంటుంది తెలుసా. కూరలు అన్నిటిలోకి రోటి పచ్చళ్ళు కానీ, పచ్చళ్ళు కానీ, కూరలు ఏవైనా పులుసులు కానీ వీటన్నిటిలో కూడా కల్లుప్పు వాడితేనే కూర రుచిగా ఉంటుంది. కొన్ని ఫ్రై కర్రీస్ అంటే తప్పదు, సాల్ట్ వేసుకుంటాము, ఉప్పు కరగదని. కొన్ని ఫ్రై కర్రీస్లోకి సాల్ట్ వాడుకున్నా అన్ని కూరల్లోకి ఎక్కువగా కల్లుప్పు వాడితేనే కూర రుచిగా ఉంటుంది. మా చిన్నప్పుడైతే సాల్ట్ కూడా కొనుక్కునేవాడు కాదండి. ఈ కల్లుప్పే సంవత్సరానికి ఒకసారి సంవత్సరానికి సరిపాను ఉప్పు కొంటారు. ఉప్పు కాస్త ఎండబెట్టి దాన్ని మెత్తని పౌడర్ చేసి సాల్ట్ లాగా వాడేవాళ్ళు అనమాట. ఫ్రై కర్రీస్ అన్నింటిలోకి వాటిని వాడేవాళ్ళు ఎక్కువగా ఈ కల్లుప్పే వాడేవాళ్ళు అనమాట. తెలుసుకున్నాం కదా మనం, ఉప్పు కూడా తెలుసుకున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం వాడే పసుపు. ఇప్పుడు ఒరిజినల్ పసుపు దొరకట్లేదండి మార్కెట్లో. ఒకసారి పసుపు కూడా పసుపు కొమ్ములు కొనుక్కుని పసుపు తయారు చేసుకుంటే మంచిది. కాకపోతే కొంతమందికి కుదరదు అనుకుంటే కొంచెం బ్రాండెడ్ పసుపు కొనుక్కొని వాడండి, అదైతే కొంచెం పర్వాలేదు. పసుపు కూడా ఒరిజినల్ పసుపు కావాలనుకుంటే కొమ్ములు కొనుక్కొని, పసుపు కొమ్ములు కొనుక్కొని పసుపు పట్టించుకుంటే కూర మంచి కలర్ ఉంటుంది, కూర రుచి కూడా ఉంటుంది.
అండ్ తెలుసుకున్నాం కదా మనం మన అమ్మమ్మల కూరలు ఎందుకు రుచిగా కుదురుతాయి, మనం ఎందుకు కుదరట్లేదంటే మనం ఈ ఒరిజినాలిటీని అంతటిని మిస్ అయిపోతున్నాం అనమాట. ఇవి మిస్ అవటం వల్ల కూర టేస్ట్ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఎప్పుడైతే మనం మంచి ఆయిల్ వాడతామో అండ్ ఎప్పుడైతే ఫ్రెష్ కూరగాయలు వాడతామో అండ్ ఎప్పుడైతే మంచి కారం వాడతామో అండ్ ఎప్పుడైతే అందులోకి వాడే ఉప్పు పసుపు కూడా క్వాలిటీగా ఉంటుందో కూర ఆటోమేటిక్గా టేస్ట్గా కుదురుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం కొన్ని కూరల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ విషయానికి వస్తే మనం ఫ్రెష్గా అప్పటికప్పుడు కొద్దిగా రోట్లో దంచి కూరలో వేయండి, అది ఎంత ఫ్లేవర్ ఉంటుందో. అదే ఫ్రిడ్జ్లో నుంచి తెచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి, అది దాని ఫ్లేవర్ ఎంత తేడా ఉంటుందో. ఇది కొంతమంది అయితేనండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంత బాటిల్ చేసేసి అది నెల, 2 నెలలు, 3 నెలలు, 6 నెలల వరకు కూడా ఫ్రిడ్జ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడేవాళ్ళు ఉంటారు. అది కూడా కాదనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొనుక్కొచ్చి వాడుతున్నారు. అస్సలు చాలా అంటే చాలా పొరపాటు విషయం అండి. అసలు మీరు ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినా దండగే, వేసామని పేరే తప్పితే ఆ కూరకి ఆ రుచి అనేది రాదు. మీరు ఎప్పుడైనా సరే అప్పటికప్పుడు దంచి వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో వేయించుతున్నప్పుడు ఎంత మంచి ఫ్లేవర్ వస్తుందో, మీరు ఫ్రిడ్జ్లో తీసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో వేగుతున్నప్పుడు ఎలాంటి ఫ్లేవర్ వస్తుందో గమనించండి. టేస్ట్ చాలా తేడా ఉంటుంది, ఫ్లేవర్ కూడా చాలా తేడా ఉంటుంది. మనం వండిన కూర స్మెల్ని బట్టే కూర టేస్ట్ 70% వరకు ఆధారపడి ఉంటుంది. మీరు ఇవన్నీ ఒరిజినల్ వేసి ఇప్పుడు నేను చెప్పినట్లుగా కూర వండి చూడండి, కూర ఉడికేటప్పుడే మంచి ఫ్లేవర్ తోటి గుమగుమలాడిపోతూ ఉంటుంది. అలా కాకుండా మనం ఏదో మార్కెట్లో కొనుక్కొచ్చి అన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ కొనుక్కొని ఏదో చేతికి దొరికిన కారం వాడి ఏదో సాల్ట్ వేసి ఇలా కూర వండి చూడండి, ఆ ఫ్లేవర్కి ఈ ఫ్లేవర్కి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది. కూర రుచిగా రమ్మంటే ఎక్కడ వస్తుందండి? మన అమ్మలు అమ్మమ్మలు అంతా ఒరిజినల్గా ఫ్రెష్ కూరగాయలు వాడేవాళ్ళు, మంచి గానుగ నూనె వాడేవాళ్ళు, సంవత్సరానికి ఒకసారి కారం ఉప్పు పసుపు రెడీ చేసుకుని వీటినే వాడేవాళ్ళు. వీటిని వాడటం వల్ల మీరు ఏ కూర వండినా, మీరు కళ్ళు మూసుకుని కూర వండినా అది రుచిగానే కుదురుతుంది. మీరు వాటిని వాడకుండా ఎప్పుడైతే కొనుక్కొచ్చి ఇన్స్టెంట్గా కొనుక్కొచ్చి ఏదో వడిలిపోయిన కూరగాయలతోటి ఏదో కూర వండామంటే వండాంలే అంటే ఆ కూర మీరు ఎట్లా వండినా రుచిగా కుదరదు. సరే, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ విషయానికి వస్తే మీకు ఎప్పుడన్నా తప్పదు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఏదన్నా కొంచెం కొంచెం కూరలు, ఏదన్నా కొన్ని కూరల్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాల్సి వస్తుంది. అలాంటి వాటికి కొంచెం కొంచెం దంచాలంటే కష్టం అనుకుంటే ఏదో జస్ట్ ఒక చిన్న డబ్బాలోకో చిన్న బాక్స్లోకో ఒక వారం రోజులకి సరిపాను మాత్రమే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఏదో కొన్నిట్లోకి వాడచ్చు. అంతేగాని మీరు నెలకి, 2 నెలలకి, 6 నెలలకి సరిపాను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడతానంటే అది వేసినా దండగే. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం వేసే కూర ఏదైనా సరే దాని మంచి ఫ్లేవర్ రావాలంటే ఫ్రెష్గా ఉండాలన్నమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసేసి పొడి మసాలా ఉంది కదా, ఇప్పుడు ఇది కూడా కొనేసుకోవటమే, గరం మసాలా కొనేసుకోవటమే, ధనియాల పొడి కొనేసుకోవటమే, జీలకర్ర పొడి కొనేసుకోవటమే. వీటి వల్ల వేసిన దండగేనండి. మనం వేసుకున్న మసాలాలు ఫ్రెష్గా వేసుకుంటే ఆ కూర రుచిగా కుదురుతుందనమాట. మనకి వెనక మసాలాలు ఏం చేసేవాళ్ళు, అప్పటికప్పుడు వేయించి చికెన్ కూర మటన్ కూర వండితే అప్పటికప్పుడు మసాలాలు వేయించి రోట్లో దంచి వేసేవాళ్ళు. అక్కడ కూర వండుతుంటే బజార్ అంతా స్మెల్ వచ్చేసేది, ఇక్కడ కూర వండుతుంటే బజార్ అంతా స్మెల్ వచ్చేసేది. అంత ఫ్లేవర్ వస్తుందండి వాటికి. ఎందుకు ఇప్పుడు చిన్న చిన్న రోళ్ళు దొరుకుతున్నాయి కదా, ఈజీగా అప్పటికప్పుడు ఒక స్టవ్ మీద కూర ఉడుకుతుంటే ఇంకో స్టవ్ మీద వేయించుకుని అప్పటికప్పుడు పొడి చేసుకుని వేసుకోవచ్చు. లేదు మాకు అలా కుదరదు అనుకుంటే జస్ట్ ఒక 15 డేస్కో 20 డేస్కో మసాలాను వేయించుకుని పొడి చేసుకుని పెట్టుకోండి. అది కూడా ఒక 6 నెలలకి, ఈ సంవత్సరానికి ఇంతేసి బాటిల్స్ ఇంత బాటిల్లోకి మసాలాను రెడీ చేసుకుని అది ఒక 6 నెలలు 3 నెలలు సంవత్సరం వాడొద్దండి. అలాంటి మసాలాలు వేసినా దండగే, కూర రుచి కుదరదు. మీరే ఎప్పటికప్పుడు చేసుకున్న మసాలాలతోటి కూర వండితే ఆ కూర రుచే వేరు. అర్థమైంది కదా? ఇంకా ఈరోజు వీడియోలో ఇంతవరకు చెప్పుకున్నాము. అండ్ నెక్స్ట్ వీడియోలో ఏ కూరకి ఎలా తాలింపు పెట్టుకోవాలి, పప్పులు ఎలా వండాలి, పచ్చళ్ళు ఎలా చేసుకోవాలి, ఏవి ఎలా చేస్తే రుచిగా కుదురుతాయి అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో అయితే ఇక లాంగ్ అయిపోతుందని ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మరి ఈ వీడియోలో వాడిన టిప్స్ మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాను. ఈ టిప్స్ తోటి మీరు ఈసారి కూర వండి చూడండి. కూర టేస్ట్ అనేది తేడా వచ్చిందో లేదో అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. మరి ఈ వీడియో నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుంది. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకైతే మరీ మరీ యూజ్ అవుతుంది. ఈ వీడియోని మీరు చాలా మందికి షేర్ చేస్తారనుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేస్తారనుకుంటున్నాను. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అండ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, bye. మరొక కొత్త వీడియో తోటి మళ్ళీ కలుద్దాం. బాయ్.